సంస్కృత పాఠాలు. దకారాంతః త్రిలింగకః, ఏకవచనం, ద్వివచనం, బహువచనం. అంటే త్రిలింగకః అంటే మూడు లింగాలను ఒకే రూపం గలది. అంటే స్త్రీలింగం, పుంలింగం, నపుంసకలింగం. ఉదాహరణ, త్వం బాలకః, త్వం బాలిక, త్వం మిత్రం. మిత్రం అనేది ఇక్కడ నపుంసకలింగం కాబట్టి మూడింటికి కూడా త్వం అనే వస్తుంది. అదే ఇక్కడ చెప్తున్నారు. దకారాంతః త్రిలింగకః యుష్మత్ శబ్దం. త్వం ఏకవచనం, యువాం మీరిద్దరు, బహువచనం మీరందరూ, యూయం. త్వం యువాం యూయం, నీవు, మీరిద్దరు, మీరందరూ. దకారాంతః త్రిలింగకః అస్మత్ శబ్దః. అహం నేను, ఆవాం మేమిద్దరం, వయం మేము లేదా మనం అందరం అని వస్తుంది. ఏకవచనం, ద్వివచనం, బహువచనం. ఇప్పుడు సంయుక్త అక్షరాలు నేర్చుకుందాం. ఒత్తు అక్షరాలను రాసే క్రమం తెలుగులో వేరుగా ఉంటుంది, సంస్కృతంలో వేరు. సామాన్యంగా తెలుగులో ఒత్తు అక్షరాన్ని సంస్కృతంలో పూర్ణాక్షరంగా, తెలుగులో పూర్ణాక్షరాన్ని సంస్కృతంలో ఒత్తు అక్షరంగా వ్రాస్తూ ఉంటాం. ఎలాగంటే ముందు తెలుగులో చూడండి, గాకి నా ఒత్తు ఇచ్చారు. గాకి నా ఒత్తు ఇచ్చినప్పుడు జ్ఞ అవుతుంది, అంటే మనకి గా ఇంపార్టెంట్ అనమాట. అదే సంస్కృతంలో గాకి నా ఒత్తు ఇచ్చినప్పుడు జ్ఞ అన్నప్పుడు ఇక్కడ నా మెయిన్ అయింది. అంటే ఏదైతే ఒత్తు ఇచ్చామో దాన్ని మెయిన్ అక్షరంగా పలుకుతున్నారు నా అనేది. జ్ఞ అన్నప్పుడు ఇక్కడ నా ఇంపార్టెంట్ అయింది. తెలుగులో జ్ఞ అన్నప్పుడు గా ఇంపార్టెంట్ అయింది. అలాగే శ, శాకి చా ఒత్తు ఇచ్చినప్పుడు ఇక్కడ సంస్కృతంలో శ అంటే చాని మనం ఎక్కువ ప్రెషర్ చేసి ఇక్కడ రాస్తున్నాం. అట్లాగే తెలుగులో శాని చేస్తున్నాం. శ అన్నప్పుడు తెలుగులో శ, సంస్కృతంలో చ. అలాగే క్యా, కాకి యావత్తు క్యా, ఇక్కడ కాని మనం మెయిన్ అక్షరంగా చూపిస్తున్నాం. అదే సంస్కృతంలో యాని మెయిన్ అక్షరంగా చూపిస్తున్నారు. మీ ఉచ్చారణతో పోల్చి చూడండి. సంస్కృతంలో సగం ఉచ్చరించిన అక్షరం అర్ధాక్షరంగా, పూర్తిగా ఉచ్చరించిన అక్షరం పూర్ణాక్షరంగా రాస్తున్నాం. క్యా అన్నప్పుడు యా, దాన్ని మనం పూర్ణాక్షరంగా రాస్తున్నాం సంస్కృతంలో. తెలుగులో అయితే ఇందుకు వ్యతిరేకంగా జ్ఞ అన్న చోట సగం ఉచ్చరించిన అక్షరాన్ని పూర్తిగాను, పూర్తిగా ఉచ్చరించిన అక్షరాన్ని సగంగాను రాస్తున్నాం. అంటే జ్ఞ అన్నప్పుడు సగం, జ్ఞ అన్నప్పుడు గా అనేది సగం ఉచ్చరిస్తున్నాం, కానీ దీన్ని మనం పూర్ణాక్షరంగా రాస్తున్నాము. గానే మెయిన్గా రాస్తున్నాము జ్ఞ అనే దగ్గర.
వ్య, గ, డ్మ, స్న మొదలైన వాటిని ఉచ్చరిస్తూ సంస్కృతంలో వ్రాస్తూ అభ్యాసం చేయండి. పైన చెప్పింది సామాన్య నియమం. దీనికి అపవాదుగా కొన్ని సంయుక్త అక్షరాలు కనిపిస్తాయి. వ్రా, మళ్ళీ కొన్ని ఇలా కూడా ఉంటాయి. వ్రా అన్నప్పుడు వానే మెయిన్గా తీసుకున్నారు. క్రా కాని మెయిన్గా తీసుకున్నారు. త ఇక్కడ కాని మెయిన్గా తీసుకున్నారు. ట్రా, టా, డ్రా, డానే పైన అక్షరం మెయిన్ అక్షరంగా తీసుకున్నారు. బ్రా, బాని తీసుకున్నారు మెయిన్ అక్షరంగా. కొన్ని సంయుక్త అక్షరాలు పూర్తిగా ఒకే అక్షరంలా కనిపిస్తాయి. క్ష, క్ష అనేది రెండు అక్షరాల కలయిక. క్ష, క్ష, జ్ఞ, జ, ఇని అలా. త్ర, ద్య, శ, హల, త, హన, హమ, హువ, హణ ఇలా మనకి కొన్ని సంయుక్త అక్షరాల్ని ఒకే అక్షరంలాగా రాస్తున్నాము. ఇప్పుడు క్రింది అక్షరాల చివరన సరళరేఖ ఉండడం గమనించండి. ఇక్కడ ఇచ్చాడనమాట. క, గ, గ, చ, జ, ఝ, ణి, ణ, త, థ, ద, థ, ధ, న, ప, బ, భ, మ, య, ల, వ, ష, ష, స. వీటి చివర సరళరేఖను తీసేసి సంయుక్త అక్షరాల్లో ఎలా ఉపయోగిస్తాము? ఖ ప్లస్ యా, క్యా అంటే సగమే రాసాం ఖ, గుర్తించండి. అలాగే గ ప్లస్ యా, గ్య, బ ప్లస్ the, the, రెండు కలిపి ఒక అక్షరంగా రాస్తున్నాం. సగం సగం అక్షరాల్ని చేసి ఇక్కడ మొదటి అక్షరాన్ని ద అన్నప్పుడు బా సగమే రాస్తున్నాం. అట్లాగే స్ప, పుష్ప అంటాం అనుకోండి, దానికనమాట ష ప్లస్ ప, అప్పుడు షా సగమే రాస్తాం స్ప. ఇలాగే మిగతావి కూడా గ్య, ద, స్ప. ఇదే విధంగా మిగిలిన అక్షరాలను రాసి అభ్యాసం చేయండి. ఈ క్రింది అక్షరాలు గుండ్రటి అక్షరాలు. జ్ఞ, ఛ, ట, ఠ, డ, ఢ, హ ఇవన్నీ గుండ్రగా ఉంటాయి మనం రాసేటప్పుడు. ఇవి సంయుక్త అక్షరాలు చేరినప్పుడు వీటికి ఎక్కువ ప్రాధాన్యత చూపిస్తూ మరొక అక్షరం వీటి కింద లేదా పక్కన రాయాల్సి వస్తుంది. ఇలా చూడండి, ఇంకా హ, చ్వహ, సారీ చ్వ, ట్వ, డ్యా, ఢ, మ, పద్మ అనేటప్పుడు ఇట్లా పద్మ, హన, కా, ఫ ఈ రెండు అక్షరాలకి మధ్యలో అడ్డగీత వంపు తిరిగి ఉంది చూడండి. కాకి ఫాకి అడ్డగీత వంపు తిరిగి ఉంది చూసారు కదా. వీటిని సంయుక్త అక్షరంలో ఉపయోగించేటప్పుడు దాని చివరి భాగాన్ని విడవాలి, అంటే దాన్ని సగం కట్ చేయాలన్నమాట. ఇక్కడ చూడండి, కా ప్లస్ యా ఉంది కదా, దాన్ని కా సగమే రాశారు ఇక్కడ. కా plus yeah is equal to క్.
అంటే క్య రాసేటప్పుడు సగం కట్ చేయాలంటున్నాడు. క్య క ప్లస్ య అంటే క ప్లస్ య, సగం కట్ చేస్తాం వంపు తిరిగిన వాటిని మాత్రమే. ప ఫ్య ఫాని కట్ చేసాం సగం, కానీ కట్ చేసాం వంపు తిరిగిన చోట. అలాగే ప ఫాని కూడా కట్ చేసాం సగం చేసి ప రాసాము. అర్థమైంది కదా? సగం కట్ చేయాలి, కానీ ఫాని వంపు తిరుగుతున్నాయి కాబట్టి. అర్థమైంది అనుకుంటాను. ఈ వంపు తిరిగిన క ఫ అనేవి రాయడం నేర్చుకున్నాం కదా. ఇప్పుడు రా అనేది ఎలా మనం ఒత్తు పెట్టాలి చూద్దాం. రా అనే వర్ణానికి రేఫా అని పేరు. రేఫా సంయుక్త అక్షరంలో ముందుంటే దాన్ని సూచించాల్సిన గుర్తుని పైన అక్షరం పైన రాయాలి. ర్గ ఇలా ర్క అంటే రా ముందుంది కాబట్టి దానికి మనము ఏ అక్షరంతో దాన్ని కలపాలనుకుంటున్నామో దానికంటే ముందు ఉంటే దాని పైన రాయాలి అర్ధచంద్రాకారంలో. ఇలా ర్క ర్గ ర్మ కర్మ అని ఉందనుకోండి, కా రాసి మాకు పైన రావత్తు రాయాలి. ఎందుకంటే రాకు మా ఒత్తిస్తున్నాం తెలుగులో అయితే ర్మ కర్మ. అలా కాకుండా రా పైననే పెట్టేస్తాం సగం కట్ చేసి అర్ధచంద్రాకారంలో. సూర్య అన్నామనుకోండి, రా ప్లస్ యా, యా పైన రా ఒత్తిస్తున్నాం, అప్పుడు సూర్య ముందు రా వస్తుంది సంయుక్త అక్షరంలో ముందుంది కాబట్టి. రేఫ సంయుక్త అక్షరంలో తర్వాత ఉంటే ఎలా రాయాలి? ఇలా క్ర చిన్న గుర్తు అనమాట, ఇలా ఉంటుంది చూడండి. ఇలాంటి గుర్తు రాయాలి. అంటే అడ్డంగా ఒక చిన్న ఇదనమాట, చిన్న గీత. క ప్లస్ ర క్ర, కా రాసి ఒక చిన్న గీత కా కింద పెట్టాలి దానికి అతికించే. అలాగే గ్ర మ్ర జ్ర చూస్తున్నారు కదా చిన్న గీత ఎలా ఉందో, మా కింద, గా కింద, కా కింద, జా కింద, టా కింద, ట్ర చ్ర చా కింద, ఢా కింద చిన్న గీత, అది రావొత్తనమాట. లేఖన నియమం: అనుస్వారం తర్వాత అచ్చు వచ్చినప్పుడు అనుస్వారానికి బదులు రాసేటప్పుడు ఇలా ఫలం అంటే దాన్ని మనం మా అనడలేదు, మ్ అంటున్నాం కాబట్టి అప్పుడు ఒక చిన్న గీత ఇలా పెట్టాలి. కానీ అది మూ కాదు, అది మూలాగా దాన్ని గుండ్రగా కింద ఒత్తు పెట్టకుండా చిన్న గీత పెట్టాలి. దాని అక్షరం కింద మ్ అని వస్తుంది. ఫలం ఇచ్చతి, గృహం ఆగచ్చతి, గృహం గచ్చతి, ఫలం పతతి. హల్లు ఉంటే గనక ఇలా పైన చుక్క పెట్టాలి. గృహం గచ్చతి, ఫలం పతతి.
ఈ ఇక్కడ ఫలం కింద మాకి కింద ఒత్తిచ్చాం, ఇక్కడ ఫలం లాకి పైన చిన్న చుక్క పెట్టాం, అది కూడా అమ్ అక్షరం వస్తుంది కాబట్టి. అనుస్వరం తర్వాత కనుక అచ్చు ఉంటే మ్ అని రాయాలి, ఎందుకంటే ఫలం అచ్చు వచ్చింది కదా, ఇచ్చతి అనేది ఫలం తర్వాత ఇచ్చతి అన్నారు కాబట్టి ఇది అచ్చు కాబట్టి ఫలం అనాలి చుక్క పెట్టకుండా. అట్లే గృహం అన్నప్పుడు ఆగచ్చతి అని ఉంది, గృహం తర్వాత ఆ అనేది మనకి అచ్చు కాబట్టి అనుస్వరం తర్వాత అచ్చు కనుక వస్తే మ్ రాయాలి. అదే అనుస్వరం తర్వాత కనుక మనకి హల్లు వస్తే కనుక చుక్క పెట్టాలి అక్షరం పైన, అప్పుడు అది అమ్ అనే అక్షరం కింద ఉంటుంది. గృహం, హా పైన చుక్క పెడితే హం. అది ఎప్పుడు అంటే దీని తర్వాత కనుక హల్లులు వచ్చినప్పుడు. గచ్చతి అనేది హల్లుతో మొదలైంది కదా, అదనమాట. ఇక సంఖ్యలు నేర్చుకుందాం. ఇక్కడ ఇది మళ్ళీ చూసి రాసుకోండి. కింద సంస్కృతం సంఖ్యలు, పైన ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది సున్నా, ఇది సంస్కృతంలో. అయితే మరి ఒకటి రెండు మూడు రాసి నేర్చుకుంటున్నాము, వాటిని ఎట్లా పలకాలి అంటే ఇక్కడ నేర్చుకుందాం ఈ పేజీలో. ఏకం, ఒకటిని ఏకం, ద్వే అంటే రెండు, త్రీణి అంటే మూడు, చత్వారి అంటే నాలుగు, పంచ అంటే ఐదు, షట్ అంటే ఆరు, సప్త అంటే ఏడు, అష్ట అంటే ఎనిమిది, నవ అంటే తొమ్మిది, దశ అంటే పది, వింశతి అంటే ఇరవై, త్రింశతి అంటే ముప్పై, చత్వారింశత్ అంటే నలభై, పంచాశత్ అంటే యాభై, షష్టి అంటే అరవై, సప్తతి అంటే డెబ్భై, అశీతి అంటే ఎనభై, నవతి అంటే తొంభై, శతం అంటే వంద, సహస్రం అంటే వెయ్యి, లక్షం అంటే లక్ష, కోటి అంటే కోటి. ఇప్పుడు ఇక్కడ అభ్యాసాలు చూడండి. అంటే అభ్యాసం అంటే ఎక్సర్సైజ్ అనమాట. ఈ క్రింది అక్షరాలను చేర్చి సంయుక్త అక్షరాలు మనం రాయాలి. ముందు ఎగ్జాంపుల్ వాళ్ళు ఇచ్చారు ఉదాహరణ, the plus య ప్లస్ ఆ ధ్యా అవుతుంది. అట్లాగే హ ప్లస్ ల్ ప్లస్ ఆ హ్లా అంటే ఆహ్లాదము అని రాసేటప్పుడు మనం ఇది ఉపయోగించుకోవచ్చు. త ప్లస్ య ప్లస్ ఆ ద్యా, న్ ప్లస్ త ప్లస్ అర్ ప్లస్ య ప్లస్ ఆ త్యా, ల్ ప్లస్ మ్ ప్లస్ ఏ ల్మే అంటే లా సగమే ఇస్తున్నాం ఒత్తు. అట్లాగే ష ప్లస్ ట్ ప్లస్ వ ప్లస్ ఆ ష్ట్వా. అట్లాగే చ ప్లస్ ఛ ప్లస్ వ ప్లస్ ఆ ఛ. ర్ ప్లస్ గ ప్లస్ య ప్లస్ అ ర్యా. ర్ ప్లస్ మ్ ప్లస్ య ప్లస్ ఏ ర్మే. క ప్లస్ ర్ ప్లస్ య ప్లస్ ఆ క్ర్మ్యా క్రియా. ఎస్ ప్లస్ మ్ ప్లస్ య ప్లస్ అ స్మ స్మ్యా స్మ్యా. ఇవాళకి ఈ వీడియో ముగించేద్దాము. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక పాఠం.